ఈరోజు రాష్ట్ర వ్యవహారాలు ఎట్లున్నాయంటే మరి మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టున్నది పరిస్థితి. చెప్పేదేమో పెద్ద పెద్ద డైలాగులు, పెద్ద పెద్ద కథలు, చేసేదైతే ఏం లేదు. ఇవాళ చాలా ఘోరమైన పరిస్థితి. ఇందిరమ్మ ఇళ్ళని పెట్టిండ్రు. ఆ ఇందిరమ్మ ఇళ్ళల్లో పోతే ఆ ఇండ్లకి ఇదివరకు అసలు ఇన్ని రోజులు అవుతుంది పేరు పెట్టుకుంటా, అదిగో వచ్చే ఇదిగో వచ్చే ఏమో చేస్తామని చెప్పి ఏదో భూషి చూపిస్తుంది తప్ప చేసింది లేదు, పోయింది లేదు. మరి ఇందిరమ్మ ఇల్లు లీస్ట్ పెడితే లీస్ట్లో రానోళ్ళు కూడా ఇవ్వాలి. మరి మీ మా ఈ మన జిల్లాలనే రామాయంపేటనే మరి ఓ నాకు రాలేదని మనస్తాపం చెంది పాపం ఈ పేదోడు పేదోడు గైడ్ లైన్స్ లేక మరి అధికారులు ఏం ఎవరికి ఇయ్యాలనో ఎవరికి ఇయ్యద్దో కూడా వాళ్ళకి తెలుస్తలేదు. ఒకసారి అంటారు పెంకుటిల్లు అంటారు, ఒకసారి అంటారు టార్పాలు కప్పుకుంటా అంటారు, ఇంకోసారి అంటారు ఏం ఏం లేకపోతే రోడ్డు మీద ఉన్న వాళ్ళకి ఇస్తామంటారు. మరి దీని వలన చాలా మంది ఆశ కొద్దీ మరి కొద్దో గొప్ప బరంతులు నింపుకొని కొద్దిగా బేస్మెంట్ చేసుకున్న వాళ్ళకు మరి వస్తుందని ఆశతోటి కట్టుకుంటుంటే దానికి అరవై ఎనిమిది కిలో గజాలే ఉండాలి, మరి ఇంతనే పొడవు ఉండాలి, ఎంత
అరవై ఆరు వందల స్క్వేర్ ఫీట్ స్క్వేర్ ఫీట్ ఒక ఫీట్ ఉన్నా ఇస్తలేవు.
ఆరు వందల స్క్వేర్ ఫీట్లే ఉండాలి, ఆ ఒక్క ఫీట్ తక్కువ ఉండద్దు, ఒక్క ఫీట్ ఏంది అసలు అది అట్లుంటుందా ఎక్కడన్నా?
ఒక ఫీట్ ఒక ఫీట్ ఎక్కువ బిల్ ఇస్తలేరు.
వ్యవహారం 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 అట్లుంటుందా? అట్లుంటుందా? అట్లుండొచ్చునా? మరి వాళ్ళని ఉంటే ఒక గజం ఎక్కువ కట్టుకుంటారు సొంత డబ్బులతో, నువ్వు ఇచ్చేకాడికి నువ్వు అది కూడా క్లారిటీ లేదు. ఇలా తోటలో కూడా మరి ఆడ కూడా ఒక మనస్తాపం చెంది నాకేదో వస్తుంది అని చెప్పి ఆయన బేస్మెంట్లు చెప్పుకున్న తర్వాత కూడా అది కూడా రాలేదు. ఇవాళ ఏడ పోయినా కానీ అసలు విషయం ఏంటంటే గ్రామ పంచాయతీలలో ఇవాళ మీరు పేపర్లో పొద్దుగాల చూసుంటారు, మొత్తం ట్రాక్టర్లు సెక్రటరీలు మేము జేబులకి వెళ్ళి పెట్టి పెట్టి అప్పుల పాలవుతున్నాం, మేము ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తున్నది, ఒంటి మీద ఉన్నవి కూడా అమ్ముకోవాల్సి వస్తున్నాయి. అన్ని అందరు కలిసి మూకుమ్మడిగా తాళాలు తెచ్చి ట్రాక్టర్ల తాళాలు తెచ్చి సరెండర్ చేసి కలెక్టర్ ఆఫీసులో. ఇది ఇవాళ ఉన్న పరిస్థితి. ఇలా ఊర్ల పోటీ తిరుక్కుంటా రాజకీయాలు చేసుకుంటా మరి ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు చేసుకుంటా తప్ప మరి ఎక్కడ కూడా చేసింది లేదు. మరి ఇప్పటి వరకు కనీసం గతంలో మేము కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా మరి కంప్లీట్ అయినాయి, కనీసం దాంట్లో పంచి పంచమంటున్నాం మేము. అప్పుడేమో పంచని, అప్పుడు మాకు కట్టినప్పుడేమో అప్పుడు పూర్తి కాలేదు, కనీసం తర్వాత ఇప్పుడు పూర్తి చేసిన తర్వాత కూడా వాళ్ళకి బిల్లులు లేక మరి ఇంత ఇంతకుముందు కట్టిన వాటిని కూడా మరి పంచే పరిస్థితిలో లేదు ఇవాళ. మరి ఇందిరమ్మ ఇల్లు అట్లున్నాయి, మరి ఇంతకుముందు కట్టిన డబుల్ బెడ్రూమ్లు కూడా పంచే పరిస్థితిలో లేదు. దాన్ని పంచడానికి కూడా నువ్వు వెనక ముందు అవుతున్నారు. నువ్వు వంచల్లా, మంత్రి వంచల్లా, ఎవరు వంచల్లా కూడా అర్థమైతలేదు. ఇలా ఓడిపోయిన వాళ్ళు కూడా ఊళ్ళో పోటీ తిరిగి మేమే ఎమ్మెల్యే లేక వాళ్ళు ఫీల్ అవుతున్నారు, ఎక్కడోడక్కడ అది ఫీల్ అవుతున్నారు. ఇది వ్యవహారం ఇలా నడిచే పరిస్థితి ఉన్నది. ఇలా ఏది ఏమైనా ఇలా ప్రజలు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు ప్రజలు పూర్తిగా. అసలు ఈ ప్రభుత్వం ఇంకా మూడేళ్ళు ఎట్లా భరించాలి, ఎట్లా ముందుకు పోతుంది? మూడేళ్ళు ఆషామాషి కాదు కదా. ఇప్పటికే ఏడాదిన్నరకే ఇంత తిప్పలవుతున్నది, ఏడాదిన్నరకే ఇంత తిప్పలవుతుంది, ఇంకా మూడున్నర ఏళ్ళు మరి మేము ఎట్లా పోవాలని చెప్పి ప్రజలు అయోమయంలో ఉన్నారు. మరి ఇది మన ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేసే వ్యవహారం. మరి ఇప్పటికైనా కొద్దిగా గొప్ప ఆలోచించి ఇంకా మూడు సంవత్సరాల టైం ఉన్నది కాబట్టి కనీసం మన అబద్ధాలు చెప్పకుండా నిజాలు మాట్లాడు, కనీసం ప్రజలను మోసం చేయకుండా, ప్రజలకు కావాల్సిందేందో ప్రజలకు తిరగండి, ఊళ్ళలో తిరగండి, ప్రజల సమస్యల గురించి మాట్లాడు. ఏదో హైదరాబాద్ నుండి రాజధాని నుండి మరి పొద్దున్న లేస్తే హెలికాప్టర్ల తిరుగుడు కాదు. మంత్రులు కూడా మరి వాళ్ళ సొంత జిల్లాలో ఎవరు కూడా ఏ మంత్రి కూడా ఇప్పటి వరకు మన దగ్గర ఉన్న రాజనరసింహ కూడా ముఖం కూడా తెలియదు, ఇదివరకు మంత్రి కూడా తెలియదు. ఇవాళ పరిస్థితి జిల్లా మంత్రికి జిల్లాలో ఏ ఒక్క రోజు కూడా రాలేదు. ఇవాళ పరిస్థితి ఆ విధంగా ఉన్నది. మరి గతంలో మరి జిల్లా మంత్రి అంటే తిరగని ఊరు ఉండకపో, తిరగని మండలం ఉండకపో, పెట్టని మీటింగ్ ఉండకపో, ప్రతి మీటింగ్లు పెట్టి మరి అన్నిటి గురించి కూడా మరి వ్యవసాయం వచ్చే మరి వర్షాకాలం వచ్చిందంటే మరి రైతులకు మరి యూరియా కొనుగోలు కేంద్రాల కాడికి వడ్లు ఎట్లా తీసుకుపోవాలో మరి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మరి బ్యాంకులతో మాట్లాడి దాని మీద కూడా మీటింగ్ పెట్టేది. స్కూల్స్ ఓపెన్ అయితే స్కూల్స్ మీద మీటింగ్ పెట్టేది. ప్రతి అంశం మీద కూడా మరి ఇన్ఛార్జ్ మంత్రులు కానీ మంత్రులు కానీ గతంలో పెట్టేది పెట్టే పరిస్థితి ఉండే. ఇవాళ ఏది కూడా అగమ్య గోచరం, ఎవడు పట్టించుకునే నాదులు లేడు. జిల్లా మొత్తం అస్తవ్యస్తంగానే ఉన్నది తప్ప మరి ఈ జిల్లా మంత్రులు ఎవరో కూడా ఎవరికి తెలియదు. మరి జిల్లా మంత్రి ఏమో సంగారెడ్డి ఉంటాడు ఆయన, మరి ఇన్ఛార్జ్ మంత్రి ఏమో వరంగల్ ఉంటుంది. మరి ఇలా పరిస్థితి ఇది, ఎవరికన్నా ఆపద పడ్డా సంపద పడ్డా చెప్పే నాదులు లేడు. మరి మా mla గెలిచిన వాళ్ళకేమో మరి మాకేమో గౌరవం లేదు. కనీసం ఏమైతుంది ఎమ్మెల్యేలకు చెప్పకుండానే ఇలా పనులు జరుగుతున్నాయి అంటే అసలు ఇది ఈ వ్యవస్థ, ఈ ప్రోటోకాల్ ఏంది, ఈ వ్యవస్థ ఏందని చెప్పి మరి చెప్పే నాదుడు కూడా లేడు. మరి ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. ఈ మూడు సంవత్సరాలు మరి ఏ విధంగా గడుస్తుందో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు తప్ప మరి ఒరిగిందేం లేదు. జై తెలంగాణ.